ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, అనారోగ్యంతో సఫర్ అవుతున్నా, బాధపడుతూ ఉన్నా, ఇంటి మీద ఇప్పుడు ప్రతికూల ప్రభావము అనేటువంటిది ఎక్కువగా ఉన్నా తప్పనిసరిగా ఇప్పుడు తెలియచేసేటువంటి ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి మాత్రం ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. ఇప్పుడు అనారోగ్యంతో బాధపడుతున్నారు అని అంటే డాక్టర్ ట్రీట్మెంట్ అనేది సహజంగా ఇప్పిస్తూనే ఉంటారు. దానితో పాటుగా మనకు మన ఇంట్లో కూడా కాస్త ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉంటే ఉపశాంతి అనేది ఉంటుంది. అలాగే దృష్టి దోషం ఉన్నా తొలగిపోతుంది. కొన్ని ఏమైతేనంటే నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇలాంటివి ఉంటే, లేదా ఇంటికి ఏదన్నా సరే ప్రతికూల ప్రభావము అని అంటారు. ఎప్పుడూ కూడా అంటే ఎప్పుడు ఏదో ఒకటి సఫర్ అవుతూ ఉంటూ ఉంటారు ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా. అలాంటివి ఉన్నా సరే తొలగిపోవాలి అని అంటే చాలా చాలా సింపుల్ పరిహారం అనేది తెలియచేస్తాను నాన్న. అది 21 రోజుల పాటు చేయటానికి ప్రయత్నం చేయండి. పెద్ద ఖర్చుతో ఉన్నదేమీ కాదు, కొంచెం ఖర్చుతో కూడుకున్నదే. 21 రోజుల పాటు వరుసగా అది గురువారం నాడు మొదలు పెట్టాలి. దానికల్లా చేయాల్సింది కుంకుమ పువ్వు, గుగ్గిలం అని చెప్పి ఉంటుంది. గుగ్గిలం, జాజిపత్రి అని చెప్పి కూడా మనకు మార్కెట్లో అవైలబుల్ అవుతాయి. కుంకుమ పువ్వు, జాజిపత్రి, గుగ్గిలం ఇవి మామూలుగా బొగ్గులు అనేవి కాల్చి ఏదైనా ఒక పాత్రలో మనం వేసి ఉంచుతాం. బొగ్గులు అనేవి కాల్చి అందులో ఈ కుంకుమ పువ్వు, గుగ్గిలము, అలాగే గుగ్గిలంతో పాటుగా జాజిపత్రి, ఈ మూడిటిని కలిపి అందులో వేయండి. కాలుతున్నటువంటి ఏదైనా ఒక బొగ్గు కావచ్చు, లేదా సాంబ్రాణి ధూపు స్టిక్స్ అని కూడా వస్తూ ఉన్నాయి మనకి సులువుగా. ఇప్పుడు కొన్ని ఏరియాస్లో మరి మాకు బొగ్గులు లభించవమ్మా అనుకుంటారు. జనరల్గా మరి మేము కూడా ఈ సాంబ్రాణి ధూపం కప్పులు అనేసి వస్తూ ఉన్నాయి, అదే వాడుతూ ఉంటాం. వాస్తవంగా బొగ్గులు అనేవి కొనుక్కొని వచ్చి ఆ బొగ్గులు రెడీగా ఉంచుకొని చేయటము కంటే సాంబ్రాణి ధూపం స్టిక్స్ అని చెప్పేసి వస్తున్నాయి, ధూప్ స్టిక్స్. వాస్తవంగా మరి అదే వాడుతున్నాము. సరే, మీ కన్వీనియంట్ని బట్టి నాన్న అది గురువారం రోజున అది అందులో మీరు చేయవలసింది 3 ఇంగ్రీడియంట్స్ అనేవి అవి వేయండి. వేసి అది ఆ అనారోగ్యంతో సఫర్ అవుతున్న వ్యక్తికి ఇలా చక్కగా ఇలా దిష్టి తీసేయండి. ఒక 7 సార్లు పైనుంచి కింద దిగదుడుపులాగా దిష్టి తీయటం కావచ్చు, లేదా ఇలా పొగ చూపించటము, లేదా వాడు స్నానం చేసి వచ్చిన వెంటనే కూడా. జనరల్గా ఇప్పుడు చిన్నపిల్లలు, పసిపిల్లలకి మనం సాంబ్రాణి ధూపం అనేది వేస్తూ ఉంటాం నాన్న.
ఆ విధంగానే సాంబ్రాణి ధూపంలాగా అది వేయటము, ఇల్లు మొత్తం కూడా చూపించటము, ఇల్లు మొత్తం కూడా దాన్ని చూపించటం వలన ప్రతికూల ప్రభావం అనేది తగ్గుతుంది, అయిపోయి మనకంతా అనుకూలంగా ఉంటుంది. ఇంటి మొత్తానికి కూడా ఉన్నటువంటి నెగటివ్ అనేది మొత్తం కూడా దూరమైపోతుంది దీనివల్ల. అందుకని పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకున్నది ఏమీ కాదు ఇది. అలాగే ఇది చేయటం వల్ల మనకేమీ అపకారం ఏమీ కాదు, మనకి పాజిటివ్ ఎనర్జీని ఇచ్చేటువంటివే ఇవన్నీ కూడా. అందుకని మీ వంతు ధర్మంగా మీరు చక్కగా ఇలా చేయటానికి ప్రయత్నం చేయండి. ఇలా చేశారు అని అంటే డెఫినెట్గా అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తికి చక్కని ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. గృహంలో ఏదైనా ప్రతికూల ప్రభావం ఉంటే అదంతా తొలగిపోయి మనకంతా కూడా పరిస్థితులు కావచ్చు, గృహం ఆ ఎనర్జీ అనేది కావచ్చు, అదంతా కూడా పాజిటివ్గా అనుకూలంగా ఉంటుంది. గృహంలో శుభవార్తలు వినగలుగుతారు, శుభకార్యాలు చోటు చేసుకుంటాయి, అందరూ సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. అందుకని ఈ చిన్న పరిహారము ఆచరించండి చాలు. పెద్ద పెద్దవి కూడా నేనేమీ తెలియచేయట్లేదు, చిన్న పరిహారం చేయండి నాన్న చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.